హ్మ్.
jagan చేసిన దాన్ని తెలుగుదేశం వాళ్ళు, కూటమి వాళ్ళు అందరూ తిడతారు.
హ్మ్.
కాకపోతే జనం రేపు పొద్దున చూసేటప్పుడు వాడి సొంతానికి వాడుకున్నాడు. ఇప్పుడు తన ఇంట్లో మరుగుదొడ్డిని కనుక స్టేట్ గవర్నమెంట్ డబ్బులతో 25 కోట్లతో 25 లక్షలతో చేశాడు అనుకోండి, బూత్ అవుతుంది.
అంటే హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి అది సీఎం ఆఫీసు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మనం మొదటి నుంచి చెప్తున్నాం అది సీఎందే అన్నటువంటిది.
అదే.
ఇంకోటి అది ప్రభుత్వ ప్రాపర్టీ అంత తక్కువ ఖర్చుతో అంత విశాలమైనది, అంత అద్భుతంగా కట్టారంటే ఆషామాషి కాదు.
ప్రభుత్వందే ఒక రకంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళే రాస్తున్నారు 1,40,000 చదరపడుగులు.
అవును. హ్మ్.
1,40,000 5,500 కోట్లు డివైడెడ్ బై 1,40,000 పెట్టండి, చదరపొడికి ఎంత పడింది?
హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ ఎంత పడుతుంది ప్రాక్టికల్గా?
అవును. హ్మ్.
చదరపొడికి మామూలుగా మనకి ఇవాళ వైజాగ్లో ఓ చదరపొడికి నిర్మాణపు వ్యయం ఎంత ఉంది?
హ్మ్. హ్మ్.
అవుట్స్కట్స్లో 10,000 ఉంటుంది, ఇదే 5,000 ఉంటుంది.
హ్మ్.
సిటీలో 15,000 20,000 ఉంటుంది చదరపొడి.
హ్మ్. హ్మ్.
ఇది సిటీ మధ్యలోదే కదా ఋషికొండ అంటే, సరే అవుట్స్కట్స్ అనిపిస్తుంది కానీ ఇప్పుడు ఋషికొండ అవతల పక్కన ఎన్ని ఏటితో పోల్చుకుంటే పోనీ అవుట్స్కట్సే అనుకుందాం.
అవును. హ్మ్.
అక్కడ చదరపొడికి ఎంత పడినట్టు ఖర్చు?
హ్మ్. అవును. హ్మ్. అవును.